Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
Sir, Congress M L C and actress Vijayashanti గారికి అండ్ వాళ్ళ హస్బెండ్కి కొంత సోషల్ మీడియా ఖాతాల నుంచి బెదిరింపులు వచ్చాయని చెప్పేసి కూడా చెప్తున్నారు సార్. మరి ఏం జరిగింది, ఎందుకు వీళ్ళు బెదిరించారు? అండ్ ఈ మధ్య కాలంలో అంటే సినిమా ఇండస్ట్రీలో ఇటువంటి బెదిరింపులు ఎక్కువైపోయాయని కూడా చెప్తున్నారు. దీనికి గల కారణాలు ఏంటి? మరి దీనిలో ఏమన్నా రాజకీయ కోణం ఉందా? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఎమ్మెల్సీగా కూడా చేస్తుంది. సో ఆ కుట్ర ఏమన్నా ఉందా సార్?
యా, విజయశాంతికి వాళ్ళ హస్బెండ్ శ్రీనివాస్ ప్రసాద్కి ఇద్దరికి ఒక వ్యక్తి బెదిరింపులు చేస్తూ మెసేజ్లు ఇచ్చాడని, మీ అంతు చూస్తాము, మిమ్మల్ని దారుణంగా నేను చంపుతాను, మిమ్మల్ని బజార్లోకి ఈడుస్తాను అనేసి మెసేజ్లు ఈమెయిల్స్ పెట్టాడనేది ప్రధానంగా ఆరోపణ.
ఉమ్.
వీళ్ళిద్దరూ బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో శ్రీనివాస్ ప్రసాద్ కంప్లైంట్ ఇచ్చాడు. ఇది ఇప్పుడు పెద్ద సంచలనం రేపుతుంది. ఎందుకంటే ఈ మధ్యనే విజయశాంతి ఎమ్మెల్సీ కాంగ్రెస్లో ఎమ్మెల్సీ ఇచ్చారు, అనూహ్యంగా ఎవరు ఊహించలేదు.
ఉమ్.
ఆమెకు మంత్రి పదవి కూడా ఇవ్వబోతున్నారని వార్త వైరల్ అవుతుంది. ఈ నేపథ్యంలో ఆమెకు వాళ్ళ భర్తకు బెదిరింపులు రావడం అనేది కొంత షాకింగ్ విషయం. దాదాపు ఆమెకి యాభై ఎనిమిదేళ్ళు. సో ఈ ఎవరు బెదిరించారు, ఎందుకు బెదిరించారు, దీని వెనక ఏమన్నా రాజకీయ కోణం ఉందా, ఇవన్నీ మనం చెప్పుకుందాం. ప్రధానంగా ఏంటంటే చంద్రకిరణ్ అనే వ్యక్తి వీళ్ళని బెదిరించినాడు అని చెప్తున్నారు. కొన్నిట్లో చంద్రశేఖర్ రెడ్డి అని కూడా పేరు వచ్చింది, కొన్నిట్లో చంద్రకిరణ్ రెడ్డి అనే పేరు వచ్చింది. సో ఈ చంద్రకిరణ్ రెడ్డి ఎవరు అంటే, నాలుగేళ్లకు ముందు ఈమె అప్పటికి బీజేపీలో ఉంది. వీళ్ళని అప్రోచ్ చేయడైనా, నేను ఇట్లా సోషల్ మీడియాలో ప్రమోషన్స్ చేస్తుంటాను, వ్యక్తులకు కావచ్చు పార్టీలకు కావచ్చు, సో నేను మీకు ప్రమోషన్ చేసి పెడతాను, బాగా మీకు విజిబిలిటీ, మీ ఇదంతా కూడా మీరు ఏం మాట్లాడుతున్నారో అవన్నీ కూడా ప్రచారాన్ని నేను కల్పిస్తాను అని చెప్పారు. వాళ్ళు కొంత అంత పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు, మాకు పెద్ద అవసరం లేదు అంటే, లేదు మీరేమి నాకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, నేను మీ పేరు ఉపయోగించుకొని నేను వేరే చోట నా కస్టమర్లు పెంచుకుంటాను అంటే డిజిటల్ మార్కెటింగ్లో ఇదొక స్ట్రాటజీ.
ఉమ్.
ఒక సెలబ్రిటీ క్లయింట్ మనకుంటే మనకు ఫలాని సెలబ్రిటీ క్లయింట్ మాకున్నాడని వేరే వాళ్ళకి చెప్పడం అనేది మనకి అదొక మార్కెటింగ్ టెక్నిక్. అది ఈజీగా కన్విన్స్ అవుతారు వేరే వాళ్ళు. ఇప్పుడు మన ఆఫీస్కి వచ్చి మాకు విజయశాంతి నేను ఇలా పలానా వాళ్ళకి చిరంజీవులకి వీళ్ళకి నేను చేస్తున్నాను సార్ అనగానే మనం ఓహో ఇతను పెద్దోళ్ళే అనుకునే ఒక ముందుగానే ఒక ఇది అయిపోతుంది.
ఉమ్. ఓకే.
అంటే ఇతను బాగా ప్రొఫెషనల్ వాళ్ళే పెట్టుకున్నారంటే గ్యారంటీగా ఇతను బాగా చేస్తాడు అన్న ఒక ఇది వస్తుంది. అలా నేను చేసుకుంటాను అని చెప్తే వాళ్ళు సరే ఫ్రీగా చేస్తాడు కదా అన్నట్టుగా వాళ్ళు చెప్పారు. ఇదంతా కూడా ఒక వెర్షనే, ఎందుకంటే ఈ చంద్రకిరణ్ రెడ్డి వెర్షన్ మనకు తెలియదు, వీళ్ళు చెప్పిన వెర్షన్ని నేను చెప్తున్నా.
ఉమ్. ఓకే.
ఇట్లాంటి విషయాల్లో ఇద్దరు వెర్షన్ వింటే కానీ మనం కరెక్ట్గా జడ్జి చేయలేం. వీళ్ళు అది చెప్తున్నారు. సో ఇది అయిపోయింది, నాలుగేళ్ళుగా ఇతను చేశాడు కానీ వీళ్ళకి సాటిస్ఫై కాలేదు పెద్దగా. ఈ లోపల కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు మనకు అవసరం లేదులే అని చెప్పి అతను ఇంకా నువ్వు నువ్వు మాకు అవసరం లేదులే మీరు ఆపేసేయండి అని చెప్పారు. దాంతో అతను మెసేజ్ చేశాడు, నా డబ్బులు ఇస్తారా అని. ఇదేంది, నువ్వు డబ్బులు వద్దన్నావు కదా, నువ్వే ఫ్రీగా చేసి పెడతానన్నావు, క్లయింట్లను తెచ్చుకుంటానన్నావు, నువ్వు మా పేరు తెచ్చుకొని మా పేరు చెప్పుకొని విజయశాంతి పేరు చెప్పుకొని వేరే రాజకీయ నాయకుల దగ్గరంతా కూడా నువ్వు తెచ్చుకున్నావు కదా, అది కూడా గతంలో చెప్పావు మాకు, మళ్ళీ ఇప్పుడు డబ్బులు అడగడం ఏంటి, మన మధ్య ఏ రకమైన అగ్రిమెంట్ కూడా రాసుకోలేదు మనం అనేది శ్రీనివాస్ ప్రసాద్ అతన్ని చంద్రకిరణ్ రెడ్డిని ప్రశ్నించాడు. దాంతో చంద్రకిరణ్ రెడ్డి తీవ్ర ఆగ్రహవేశాలతో ఊగిపోతే అప్పుడు ఇతను సరే ఒకసారి ఆఫీస్కి రండి మాట్లాడుకుందామని కూడా అన్నాడు. కానీ అతను వినలేదు. దాంతో అతను మెసేజ్లు ఈమెయిల్స్ పెట్టాడు, మీరు డబ్బులు నాకు ఎగ్గొడతారా, మీ మీ అంతు చూస్తాను, మిమ్మల్ని అతి దారుణంగా చంపుతాను, ఇలాంటి మెసేజ్లు పెట్టారు. దాంతో వాళ్ళు ఈ థ్రెట్ ఉంది కదా, ఎందుకన్నా మంచిది, తను ఏమన్నా చేస్తాడేమో అని చెప్పి బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి అంటే కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు ఆ చంద్రకిరణ్ రెడ్డిని పట్టుకొని విచారించడానికి పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఇది ఇప్పుడే జస్ట్ వార్త వచ్చింది.
ఓకే.
సో ఇక్కడ మనకేంటంటే ఈ ఇతను వెర్షన్ ఏంటి అనేది తెలియదు మనకు. వీళ్ళు చెప్పేదే కరెక్టా, లేకపోతే అతను ఏమన్నా ముందుగా మాట్లాడుకున్నాడా, నేను ఇంత చేస్తాను ఇంత డబ్బులు ఇవ్వమని అడిగాడా అతను, వీళ్ళు ఇస్తామని ఒప్పుకొని ఇప్పుడు ఇవ్వలేదా? ఎందుకంటే చాలాసార్లు రాజకీయ నాయకులు సినిమా వాళ్ళు ఎలా ఉంటుందంటే, మామూలుగా సినిమాలో నేను చాలా కాలం సినిమా ఫీల్డ్లో ఉన్నా కాబట్టి నాకు తెలుసు, సినిమాలో ఒక సామెత ఉంటుంది, పని ఇస్తారు డబ్బులు ఇయ్యరు అని. పని అయితే ఇస్తారు, డబ్బులు మాత్రం ఇయ్యరు, ప్రతి ఒక్కరికి కొడతారు. ఆ మధ్య ఒక డైరెక్టర్తో నేను పనిచేసా. ఆ డైరెక్టరు ఒక సినిమాకి నాలుగు వందల చెక్కులు బౌన్స్ లేని, ఆ డైరెక్టర్ ఇచ్చిన చెక్కులు ఫోర్ హండ్రెడ్ బౌన్స్ అయినాయి. అంటే చిన్న చిన్న వాళ్ళకు కూడా రోజువారీ రోజువారీ పనిచేసే డైలీ వేజ్ లేబర్కి కూడా అతని చెక్కు బౌన్స్ అయింది, అంటే ఎగ్గొట్టాడు. అలాగా చాలామంది సినిమా ప్రొడ్యూసర్లు ఎగ్గొట్టే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు చాలామంది ఏం చేసుకోలేక సైలెంట్గా ఉంటారు, లేదా కొంతమంది బెదిరింపులకు కూడా దిగుతారు. ఎందుకంటే వాళ్ళు పనిచేసిన దానికి డబ్బులు ఇవ్వాలి కదా. ఇది సినిమా రంగంలోనూ పాలిటిక్స్లో కూడా ఉంది. ఇది పాలిటిక్స్లో పొలిటీషియన్స్ కూడా పని చేయించుకుంటారు, డబ్బులు ఇయ్యరు.
ఓకే.
చాలా వాళ్ళకి ఎలక్షన్ అప్పుడు చాలామంది వాళ్ళకి పనులు చేసి పెడతారు. చేసి పెట్టినప్పుడు డబ్బులు ఎగ్గొట్టడానికి ట్రై చేస్తారు. అంటే నువ్వు వచ్చి నాకు పని చేయడం నీకు నేను ఇచ్చే ఫేవర్ అన్నట్టుగా మాట్లాడతారు. మరి అలాగే ఉన్న చంద్రకిరణ్ రెడ్డి డబ్బులు ఆశించి వీళ్ళకి చేశాడా, ఎంతో కొంత చేయకుండా వీళ్ళు నాలుగేళ్ళు ఫ్రీగా ఎందుకు చేయించుకున్నారు అన్నది ఒక డౌట్ వస్తుంది. లేదు అతను చెప్పింది వీళ్ళు చెప్పింది నిజమైతే నేను మీ పేరు వాడుకుంటాను కాబట్టి మీకు డబ్బులు మీరు నాకు ఇవ్వద్దు అనేది ఏమైనా చెప్పుంటే అది కూడా మనం చెప్పచ్చు. ఒక్కొక్కసారి కొన్ని ఇప్పుడు పర్ రియల్ ఎస్టేట్ ఉంది, రియల్ ఎస్టేట్లో ఎవరో ఒక గిఫ్ట్ ప్లాట్ ఇస్తారు ఒక ఆర్టిస్ట్కి, మీరు నాకు ప్రమోషన్కి మిమ్మల్ని వాడుకుంటాను సార్, ఈ ప్లాట్ మీరు గిఫ్ట్గా తీసుకోండి అంటాడు. సో గిఫ్ట్గా తీసుకుంటారు, వాళ్ళ పేరుని ప్రమోషన్లో వాడుకుంటారు. అక్కడే విజయశాంతి ప్లాట్ ఇచ్చాము చూడండి, అక్కడ ఇంకో డైరెక్టర్ కొన్నాడు అని మనకి చెప్పడం ద్వారా మనం కూడా దాంట్లో ఇన్వెస్ట్ చేస్తాం.
ఓకే.
అలాగా ఏమన్నా వాడారా అనేది మనకి తెలియదు ఏదేమైనా. రెండోది ఏంటంటే ఆయన ఈ చంద్రకిరణ్ రెడ్డి ఒకవేళ వీళ్ళు చెప్పేదే కరెక్ట్ అయితే అంత మూర్ఖుడా అతను అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియాలో ఒకసారి నువ్వు మెసేజ్ పెట్టినా ఈమెయిల్ పెట్టినా అది రికార్డెడ్ కదా బెదిరింపు అనేది. అతనికి తెలియదా? అతను డిజిటల్ మార్కెటింగ్లోనే కదా ఉన్నాడు. డిజిటల్ మార్కెట్లో ఉండే వాళ్ళకి డిజిటల్ ఫుట్ ప్రింట్ అంటారు. డిజిటల్ ఫుట్ ప్రింట్ ఒకసారి వదిలితే అది జీవితాంతం పోదు, అది అట్లా ఉండిపోతుంది. ఫిజికల్గా నాకు కాల్ చేయడము దాన్ని ఏదో ధ్వంసం చేయొచ్చు, కానీ ఒకసారి ఇంటర్నెట్లోకి వెళ్ళిపోతే అది ఎక్కడెక్కడికి వెళ్ళిపోతుందో మనకు తెలియదు, ఎక్కడెక్కడో సేవ్ అయిపోయి ఉంటుంది. సో దాన్ని క్లీన్ చేయలేము మనం. ఇది ఆయనకి తెలియదని మన నేనైతే అనుకోవట్లే, ఎందుకంటే అతను అదే ఫీల్డ్లో ఉన్నాడు కాబట్టి మన అందరికంటే కూడా డిజిటల్ మార్కెటింగు, ఈ సోషల్ మీడియా ఎలా పనిచేస్తుంది ఇదంతా బ్రహ్మాండంగా ఆయనకి తెలిసి ఉండే అవకాశం ఉంది. మరి అట్లాంటి అతను ఎందుకు బెదిరించాడు అంటే అతని దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? వీళ్ళు డబ్బులు ఇస్తానని చెప్పి ఇవ్వలేదా? దానికి అతని దగ్గర ఆధారాలు ఉన్నాయా? వీళ్ళు కేసు పెట్టినప్పుడు నేను కూడా ప్రొడ్యూస్ చేస్తానని అతను ఏమన్నా అనుకుంటున్నాడా? ఇవన్నీ బయటికి రావాల్సి ఉంది. సో ఏదేమైనా బెదిరించడం అయితే కరెక్ట్ కాదు, ఎందుకంటే ముఖ్యంగా చంపుతానని బెదిరించడం అది కరెక్ట్ కాదు. ఒకవేళ విజయశాంతి కానీ వాళ్ళ హస్బెండ్ కానీ ఇతనికి డబ్బులు ఇస్తానని చెప్పి ఎగ్గొట్టుంటే ఇతను ఏం చేయాలి? అతని దగ్గర ఉన్న ఆధారాలు పెట్టుకొని కోర్టులో కేసు వేయాలి.
ఓకే.
కేసు వేసి వీళ్ళ మీద ఫైట్ చేయొచ్చు. చీటింగ్ చేశారు వీళ్ళు, నాకు ఇస్తానని అగ్రిమెంటు అగ్రిమెంటే రాసుకోవాల్సిన అవసరం లేదు, ఏదన్నా రికార్డెడ్గా ఉండాలి వీళ్ళిద్దరి మధ్య. ఎందుకంటే ఇతను చేసిన పని అయితే ఉంటుంది కదా, ఇతను విజయశాంతికి అయితే ప్రమోట్ చేశాడు, ఆ ప్రమోట్ చేసిన వర్క్ అయితే ఉంటుంది. ఈ వర్క్కి నాకు డబ్బులు ఇస్తా ఉన్నారు, ఇయ్యలేదు అని చెప్పొచ్చు. వీళ్ళప్పుడు వీళ్ళు కూడా డబ్బులు ఇస్తామన్నాం మేము ఇచ్చామని చెప్పడానికి వీళ్ళ దగ్గర ఆధారాలు లేవు కదా, ఇవ్వలేదు. వాళ్ళు కూడా మేము ఇస్తామని ఇవ్వలేదని చెప్పట్లే, ఫ్రీ అన్నారు కానీ చెప్తున్నారు.
ఓకే.
సో ఇది బేసిక్గా అర్థం కావాల్సింది. రెండవ యాంగిల్ ఏంటంటే ఈ బెదిరింపుల వెనక, అంటే ఈ ఈ చంద్రకిరణ్ రెడ్డి వెనక ఒక మంత్రి ఉన్నారు, ఆ మంత్రి ఈ విజయశాంతి మంత్రి పదవి వస్తే ఆ మంత్రి పదవి పోతుంది కాబట్టి ఆ మంత్రి విజయశాంతిని బదనాం చేసి ఏదో ఒక గొడవలోకి విజయశాంతిని ఇరికిచ్చి, సో విజయశాంతికి నెగిటివ్గా ఉంది కాబట్టి ఆమెకు మంత్రి పదవి ఇస్తే ఇబ్బంది అన్నది అధిష్టానాన్ని దృష్టికి తీసుకెళ్ళి విజయశాంతికి మంత్రి పదవి రాకుండా చేయడానికి ఈ ప్లాన్ చేశారన్న కూడా ఒక వార్త వైరల్ అవుతుంది.
హ్మ్.
ఇది కూడా పాసిబుల్ అంటే పాసిబులే, ఎందుకంటే రాజకీయాల్లో ఏదైనా పాసిబుల్. విజయశాంతికి మంత్రి పదవి ఇస్తారని ఎవరు ఊహించలేదు. ఎందుకంటే ఆమె అనేక పార్టీలు తిరుగుతూ తిరుగుతూ బొంగరంలాగా ఆ పార్టీ ఈ పార్టీ ఈ పార్టీ మారుతూ కాంగ్రెస్లో ఉంది ప్రజెంటు. సో అలాంటి నిలకడగా ఒక పార్టీలో ఉండి ఫైట్ చేసే వ్యక్తి కాదు. అలాంటి ఆమెకి ఎందుకు ఇవ్వాలి? ఎంతోమంది కాంగ్రెస్ కోసం ఇక్కడ ఎప్పటి నుంచో పోరాడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వకుండా విజయశాంతికి మంత్రి పదవి ఇస్తే ఓర్చుకునే వాళ్ళు, ఒప్పుకునే వాళ్ళు చాలామంది లేరు. అంటే ఎక్కువ మంది వ్యతిరేకించే వాళ్ళే ఎక్కువ ఉన్నారు.
ఓకే.
సో అలాంటి వాళ్ళు విజయశాంతిని బదనాం చేయడానికి ఈ ఇష్యూని ఉపయోగించుకునే అవకాశం కూడా